Hi friends, welcome back to my channel. నేను ఈరోజు చేయబోయే రెసిపీ fish fry. నేను చెప్పే ఈ టిప్స్తో fish fry చేస్తే ముక్క లోపలి దాకా మసాలా వెళ్ళి తినడానికి చాలా బాగుంటుంది. తయారీ విధానం చూసేద్దాం. ముందుగా ఫిష్ పీసెస్ని తీసుకుని ఉప్పు, నిమ్మరసం వేసి శుభ్రంగా కడుక్కుని తీసుకోవాలి. ఈ ఫిష్ పీసెస్ మీడియం సైజులో ఉండేవి అయితే ఫ్రై చేసుకోవడానికి బాగుంటుంది. ఈ ఫిష్ పీసెస్లో మరొకసారి ఉప్పు వేసి కడిగి పక్కన పెట్టుకోండి. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని రెండు టేబుల్ స్పూన్ల వరకు కారాన్ని యాడ్ చేసుకోండి. మీ టేస్ట్కి సరిపడా సాల్ట్ను వేసుకోండి. దీనిలో రెండు టీ స్పూన్ల ధనియాల పొడిని వేసుకోండి. ఒక టీ స్పూన్ జీలకర్ర పొడిని యాడ్ చేసుకోండి. పావు టీ స్పూన్ మిరియాల పొడిని వేసుకోండి. ఒక టీ స్పూన్ గరం మసాలా పౌడర్ని యాడ్ చేసుకోండి. ఒక పావు టీ స్పూన్ పసుపు, రెండు టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ని యాడ్ చేసుకోండి. ఒక టీ స్పూన్ ఫ్రెష్గా రుబ్బుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోండి. ఒక అరచెక్క నిమ్మరసం వేసుకోండి. దీనిలో కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకోండి. ఇంకొన్ని వాటర్ని యాడ్ చేసుకుని మొత్తం మసాలా అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ మసాలా వీడియోలో నేను చూపించే విధంగా ఉండేలాగా కలుపుకోవాలి. మనం క్లీన్ చేసి పెట్టుకున్న ఫిష్ పీసెస్ని తీసుకుని మనం కలిపి పెట్టుకున్న మసాలాని దీనిలోకి యాడ్ చేసుకోవాలి. ఈ మసాలాని ఫిష్ పీసెస్ అన్నింటికి పట్టించుకోవాలి. ఇలా మసాలా పట్టించిన ఫిష్ పీసెస్ని ఒక గంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇలా ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం వల్ల ఫిష్ పీసెస్కి మసాలా లోపలి దాకా పడుతుంది. మనం డీప్ ఫ్రై కాకుండా షాలో ఫ్రై చేసుకుంటున్నాం కాబట్టి ఒక మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ను యాడ్ చేసుకోండి. మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్న ఫిష్ పీసెస్ని ఒక్కొక్కటిగా యాడ్ చేసుకోండి. డీప్ ఫ్రై చేసుకోవడం వల్ల ఆయిల్ మళ్ళీ ఫిష్ కర్రీలోకి తప్ప వేరే దాంట్లోకి యూజ్ ఉండదు. కాబట్టి ఇలా షాలో ఫ్రై చేసుకోవడం వల్ల ఆయిల్ కూడా పాడవకుండా ఉంటుంది. ఫిష్ పీసెస్ ఒక సైడ్ ఫ్రై అయిన తరువాత మరొక సైడ్కు టర్న్ చేసుకోండి. ఈ ప్రాసెస్ అంతా మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని చేసుకోండి. మంట హైలో ఉండటం వల్ల ఫిష్ పీసెస్ పైన కలర్ వచ్చేస్తాయి, కానీ లోపల వేగకుండా అలాగే ఉండిపోతాయి. ఇదే విధంగా మనం కలిపి పెట్టుకున్న ఫిష్ పీసెస్ అన్నింటినీ ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకోండి. అంతేనండి, ఎంతో tasty tasty fish fry ready అయిపోయింది. మరి మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Please do like, share and subscribe. Thanks for watching.